బడికి పోవాల్సిన ఆ చిన్నారులు కాడెద్దులుగా మారారు. అందరి పిల్లల్లా చదువుకోవాల్సిన వయసులో పొలం బాట పట్టారు. రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పడడంతో రైతులు సాగుకు సిద్ధమయ్యారు. anantapur జిల్లా కంబదూరు మండలంలో తండ్రికి సాయం చేయడం కోసం ఇంటర్, టెన్త్ క్లాస్ చదువుతున్న ఇద్దరు పిల్లలు పొలం దున్నడానికి కాడెద్దులుగా మారారు. వారు పొలం దున్నుతున్న వీడియో వైరల్ అవడంతో స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు స్పందించారు. చిన్నారులను చదివించి కుటుంబానికి ఆపన్న హస్తం అందిస్తామని హామీ ఇచ్చారు.